మేడ్చల్ మండల ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమావేశంలో గందరగోళం నెలకొంది. శనివారం మేడ్చల్ పట్టణంలో మేడ్చల్ ఉమ్మడి కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఇటీవల మేడ్చల్ మున్సిపల్ కు చెందిన 10 మంది మున్సిపల్ కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం విదితమే. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వారిని పార్టీలోకి ఎలా తీసుకుంటారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాగభూషణం ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బిల్డింగ్ల వద్ద లక్షల్లో అక్రమంగా వసూలు చేసిన కౌన్సిలర్లు పార్టీలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఎన్నేళ్లుగా పార్టీకి సేవ చేస్తున్న వారిని కాదని కొత్తగా చేరిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకు ప్రాధాన్యత ఎందుకిస్తున్నారన్నారు. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం ఎన్నో కష్టాలు పడ్డామని, బీఆర్ఎస్ హయాంలో కేసులు సైతం ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో మధ్యలోనే మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి జోక్యం చేసుకుని తర్వాత మాట్లాడమని గొడవను సద్దుమణిగించారు.
కార్యకర్తలను కాదని మాకు తెలియకుండా కొత్త వాళ్ళని జాయిన్ చేసుకోవడము, మాకు తెలియకుండా వాళ్ళు మమ్మల్ని హింసించిండ్రు. మా కార్యకర్తల దగ్గరనే వాళ్ళు ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీలో ఉండి, టీఆర్ఎస్ పార్టీలో ఒక పదవులు ఉండు, ఆ పదవులు అనుభవిస్తూ ఈరోజు మా కార్యకర్తల దగ్గరనే, మా దగ్గరనే ఇల్లు కట్టుకుంటే కూడా డబ్బులు వసూలు చేసిన నాయకులను ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం శోచనీయమైన విషయం. రెండోది ఏంటంటే, వాళ్ళకు ఈ మా నాయకులకు క్లుప్తంగా తెలియని విషయం ఏంటంటే, వాళ్ళకున్న బ్యాడ్ ఇంప్రెషన్ ఏంటంటే, ఇవాళ ప్రజలల్లా వాళ్ళు పోయి ఓట్లు అడిగితే ఒక్క ఓటు కూడా వేయడానికి ప్రజలు లేరు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు జీతిపిచ్చిండ్రు, ఈ చోటమోటా నాయకులు జీతిపియలే, ఈ కౌన్సిలర్లు జీతిపియలేదు. ప్రజల ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధిష్టానానికి వచ్చి ఈ రోజు పరిపాలనకు వచ్చింది. అది మర్చిపోయి ఒక నాయకుడిని ఇద్దరు నాయకులను చేర్చుకొని వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలను తొక్కి ఎన్నో హింసలు పెట్టి, భూ కబ్జాలు పెట్టి, మల్లారెడ్డి అండదండలు చూసుకొని ఎన్నో కష్టాలు పెట్టిన వాళ్ళని అలా జాయిన్ చేసుకొని మమ్మల్ని అసలు మా సీనియర్ కార్యకర్తలని 10 ఏళ్ల నుంచి జెండా మోసిన మమ్మల్నే కేర్ చేయకుండా మాకు ఇంటిమేషన్ ఉండదు, మాకు ఒక ఇది ఉండదు, వీళ్ళు వాళ్ళని పిలుచుకొని మీటింగ్లు పెట్టి వాళ్ళతో ఇది చేయడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మా నాయకులకు ముందు మమ్మల్ని గుర్తించాలి. మమ్మల్ని గుర్తించి మేము ఇన్ని రోజులు కష్టపడ్డ ఇదాన్ని మమ్మల్ని గుర్తించి మా త్రోలో మీరు ప్రజల దగ్గరకు పోయి, మేము ఇవాళ ప్రజల దగ్గరికి పోయినాం, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లలో ప్రజల దగ్గరకు పోయి అడిగినాం ఓట్లు వేయమని, వేయలేదా? వేసిరు కదా. ఇప్పుడు వాళ్ళు అగ్నేస్ట్ గుండి వేపించిరా? వేయలే కదా.
మేము ఎంత కష్టపడ్డామో మాకెరక. మేము కౌన్సిలర్లుగా వాళ్ళతో డిఫీట్ అయిన రోజు మేము ఎంత నష్టపోయినామో మాకెరక. కానీ ఈ రోజు మళ్ళీ అదే సంస్కారాన్ని మా కాంగ్రెస్ పార్టీకి పూయడము ఇది ఇంతవరకు ఇది కాదు. ఆ రోజు 20 లక్షలు 30 లక్షలు పెట్టి టికెట్లు తెచ్చుకొని, మల్లారెడ్డి దగ్గర టికెట్లు తెచ్చుకొని అదే సంస్కారాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీలకు తేవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కనుక దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ ఒక సీనియర్ నాయకులుగా, ఒక కాంగ్రెస్ టికెట్తో కొట్లాడిన అభ్యర్థిగా, ఓడిపోయిన అభ్యర్థిగా నేను ఇది తీవ్రంగా ఖండిస్తున్నాను.